Eroju devuni vagdanamu రోమీయులకు 8వ అధ్యాయం 1-2 వచనాలు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. పాత నిబంధనలోని ధర్మశాస్త్రము మనుషులు చేస్తున్న పాపాలను ఎత్తి చూపింది. అంతేకాకుండా వాటికి ఏ ఏ శిక్షలున్నాయో వారి వారి పాపాలను బట్టి మనుషులందరికీ ధర్మశాస్త్రము ఆ శిక్షలను గుర్తు చేస్తూ ఉంది. అంతేకాని ధర్మశాస్త్రము మనుషుల్ని వారి పాపాల నుంచి విడిపించలేకపోయింది. పాపము, మరణము ఈ నియమాల నుండి ధర్మశాస్త్రము ఎవరినీ కూడా విడిపించలేకపోయింది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం, మన పాపముల కోసం సిలువ పైన చనిపోవాల్సి వచ్చింది. మనం ఎప్పుడైతే క్రీస్తును అంగీకరిస్తామో, క్రీస్తును మనం జీవిస్తూ ఉంటామో, అప్పుడు జీవమునిచ్చు దేవుని ఆత్మ మనలో ఉంటుంది. కాబట్టి మనము ధర్మశాస్త్రము వలన వచ్చిన ఎటువంటి శిక్షకు కూడా మనము దాని కిందకు రాము. అయితే మనం ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది, సో మనకిప్పుడు ఏ శిక్షా విధి లేదు కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్లు మనం ఉండొచ్చా? ఇష్టం వచ్చినట్టు పాపంలో చేయొచ్చా? లేదు, అలా చేయలేం, అలా చేయకూడదు. అపోస్తలుడైన పౌలు కూడా అదే చెబుతారు. కృప విస్తరిస్తూ ఉందని మనం పాపం చేసుకుంటూ పోతామా? లేదు, చేసుకుంటూ వెళ్ళకూడదు. ధర్మశాస్త్రము యొక్క బంధకము నుంచి మనల్ని విడిపించిన క్రీస్తు యేసు, ఆయన జీవమునిచ్చు ఆత్మ మనలో ఉన్నప్పుడు మనం పాపము చేయలేం, పాపం చేయాలనిపించదు. ఎందుకంటే ఆయన ఆత్మ మనలో ఉంది కాబట్టి మనకు ఆ యొక్క శిక్ష నుంచి స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం మనం దేవుని కోసము, దేవుని సువార్త కోసము, ఆయనకు నమ్మకంగా బ్రతకడం కోసము, ఆత్మ ఫలాలు మన జీవితంలో ఇంకా ఎక్కువ అవ్వడం కోసము మనం బ్రతకాలి. ఒకసారి ఆలోచించుకుందాం, మనం క్రీస్తు యేసునందున్న వారిగా బ్రతుకుచున్నామా, లేదా ధర్మశాస్త్రము ఆచరించే వారిలా బ్రతుకుచున్నామా? ఒకవేళ మనం పాపంలో ఉంటే, ఇప్పుడు నేను ఇది చేస్తే, ఈ పని చేస్తే, లేకపోతే సంఘానికి వెళితే దేవుడు నా పాపం తీసేస్తాడు, ఈ అర్పణలు అర్పిస్తే దేవుడు నా పాపం తీసేస్తాడు, అలా ధర్మశాస్త్రము అనుసరించే వారిలాగా మనం బ్రతుకుచున్నామా? దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. ధర్మశాస్త్రం మనల్ని పాపము నుంచి విడిపించలేదు. పాప నియమముల నుంచి విడుదల కావాలంటే మనము యేసుక్రీస్తు వద్ద సిలువ యొద్దకు రావాలి. ఈరోజే సిలువ యొద్దకు రండి, యేసుక్రీస్తు యొద్దకు రండి. ఆయనను రక్షించమని వేడుకుని ప్రభువుగా అంగీకరించి పాప మరణముల నియమము నుండి విడుదల పొందండి. ప్రార్థన.
మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ఈ వచనంలో చెప్పినట్లు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు అనే వాగ్దానాన్ని మీరు ఇక్కడ మాకు చెబుతున్నారు ప్రభువా. ఆ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. మేమందరము కూడా నశించిపోకుండా, పాపములో మరణములో కొట్టుకుపోకుండా మా కోసం మీరు సిలువ పైన చనిపోయారు, మా రక్షణ కోసం. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము ఇంకా ధర్మశాస్త్రము కింద బ్రతకక్కర్లేదు అని మీరు చెబుతున్నారు ప్రభువా. అయితే ఇంకా మా జీవితాలలో ఇంకా ఎక్కడైనా సరే ఏ అంశంలోనైనా మేము ధర్మశాస్త్రము అనుసరించి వారి వలె జీవిస్తుంటే మమ్మల్ని దానిని బట్టి ఒప్పించండి, దాని నుంచి బయటపడేయండి. పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి మేము నడుచుకునేలాగా మా జీవితాలను మార్చండి. మరొకసారి మమ్మల్ని అందరినీ మీ చేతులకి అప్పగించుకుంటూ మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.